దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై నాలుగు. ఆరవ శిఖరము. వాక్య భాగము: చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సనుగువారు ఉపదేశమునకు లోబడుదురు. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఈ లోక సంబంధమైన గొప్ప పాండిత్యమును సంపాదించిన వాడవైనప్పటికీ మత్తయి సువార్త పదమూడు పదిహేడును అనుసరించి పరసంబంధమైన లోతైన మర్మములు నేర్పించబడవలసిన అవసరత నీకున్నది. ఆయన కొరకై నీవు వేచియుండి విశ్వాసముతో ప్రభువా, నీ మార్గములను నాకు బోధించుము అని ప్రార్థించిన ఎడల ఆయన సర్వసత్యములోనికి నిన్ను నడిపించును. ఏడవ శిఖరము. వాక్య భాగము: మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మన వెనక నుండి వినబడు దేవుని స్వరమును వినుచు అడుగడుగున దినదినమునకు మనం ఎక్కవలసిన గొప్ప పర్వత శిఖరము ఇదియే. మనమెంతో సులభముగా తప్పటడుగు వేయగలము. అయితే పై విధానములో ప్రభు మనలను మనమెరుగని అనేక అపాయముల నుండి తప్పించును. ఎంతవరకు మనము ఆయన స్వరమును వినుచు ప్రభువా, సరైన మార్గమును బోధించుము అని చెప్పుచుందుమో అంతవరకు ఆయన మనలను నడిపించును. ఆ విధముగా ఉన్నత స్థలములను ఎక్కుచు ఈ రక్షణను అనుభవించుటలో శిఖరము నుండి శిఖరమునకు దుముకుచూనుందుము. ఎనిమిదవ శిఖరము. వాక్య భాగము: పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడును. దాన్ని కాపాడుచు విడిపించుచూ నుండును, దానికి హాని చేయక తప్పించుచూ నుండును. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. అదృశ్యమైన అపాయముల నుండి ప్రభు మనలను కాపాడును.
హాలాండ్ దేశంలో ఉన్న స్నేహితుడు ఒకరిని నేను కలుసుకున్నప్పుడు అతడు ఈ రీతిగా నాతో చెప్పెను. ఒకనాటి రాత్రి చీకటిలో అతడు తన కారు నడుపుచు వెళ్ళుచుండగా అకస్మాత్తుగా తనకెదురుగా వచ్చుచున్న మరి ఒక కారును చూచెను. ప్రమాదము నుండి ఎదుటి వ్యక్తిని తప్పించుటకు తన కారును ప్రక్కకు తిప్పినప్పుడు అది ఒక చెట్టు గుద్దుకొని కారు అంతయు పూర్తిగా పాడైనను తాను మాత్రము ఏ అపాయము నొందకుండా బయటికి త్రోయబడెను. ఆ విధానములోనే మన చుట్టూ ఉన్న అనేక దృశ్య అదృశ్య అపాయములు, కీడుల నుండి మనము కాపాడబడెదము. Praise the lord.